ఓం నమో భగవతే వాసుదేవాయ. తుల్యనిందా స్తుతిర్మౌని సంతుష్టో ఏన కేనచిత్ అనికేత స్థిరమతి భక్తిమాన్ మే ప్రియో నరః. తుల్యనిందా స్తుతిర్మౌని సంతుష్టో ఏన కేనచిత్ అనికేత స్థిరమతి భక్తిమాన్ మే ప్రియో నరః. ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ తనకు ఇష్టమైనటువంటి భక్తుని గురించి యొక్క లక్షణాలను గురించి తెలుపుతున్నారు. నిందాస్తుతులు ఈ చెలింపని వాడును, మౌనంగా ఉండేవాడును, శరీర నిర్వహణకు లభించిన దానితో తృప్తిపడేవాడును, గృహము మొదలైన నివాస స్థానమందు ఎటువంటి ఇష్టము లేనివాడును, స్థిరమైన బుద్ధి గలవాడును, భక్తుడైన వాడు నాకు ఇష్టము అని తెలుపుతున్నారు. ఇక్కడ భక్తుడు తన పేరు పేరు ప్రతిష్టలయందు, తర్వాత శరీరం మీద ఎటువంటి మమతాభిమానములు ఉండడు ఉండవు. ఇతరులు తనను పొగడినప్పుడు సంతోషంగా పొంగిపోడు. అట్లే ఇతరులు నిందించినప్పుడు కూడా శోకమునకు గురికాడు. ఈ రెండింటి యందు సమభావంతో ఉంటాడు. మనుష్యుడు కేవలం మామూలుగా వాక్కుతో మాట్లాడతాడు, కానీ మనసుతో కూడా మాట్లాడతాడు. అంటే మనసులో ఆలోచనలు, మనసులో విషయాలను ఎల్లప్పుడూ ఆలోచించడమే మనసుతో మాట్లాడడం. భక్తుని మనసు ఎప్పుడు భగవంతుని యందే లగ్నమై ఉంటుంది. కాబట్టి అదే నిజమైన మౌనం. కొందరు బాహ్య మౌనం పాటిస్తారు, అంటే మాట్లాడరు, కానీ మనసులో మాత్రం ఇంద్రియాలకు సంబంధించినటువంటి విషయాలు మననం చేస్తూ ఉంటారు. ఇది పూర్తి మౌనం కింద రాదు. భగవంతునికి ప్రియమైన భక్తుడు తన వాక్కు ద్వారా భక్తి ప్రచారం చేస్తాడు. అందువల్లనే లోకానికి కూడా ఎంతో మహోపకారం జరుగుతుంది. అన్నమయ్య, రామదాసు, భక్త తుకారాం, త్యాగరాజు మొదలైన భక్తుల యొక్క చరిత్రను పరిశీలిస్తే మనకి ఈ విషయం తెలుస్తుంది. భక్తుడు తనకు లభించినటువంటి న్యాయార్జిత సంపాదనతోనే తృప్తిగా జీవనం గడుపుతాడు. ప్రారబ్ధ కర్మానుసారం తనకు ఏది లభిస్తుందో దాంతోనే తృప్తి పడతాడు. బాహ్య వస్తువులు వస్తూ పోతూ ఉంటాయి, కానీ భక్తుని యొక్క తృప్తి యందు ఎటువంటి మార్పు ఉండదు. పోతన, భక్త పోతన మనం ఆ చరిత్ర తెలుసుకుంటే ఈ విషయాలన్నీ తెలుస్తాయి. ఆయన్ని మహారాజులు కూడా తా ఆయన రాసినటువంటి మా భాగవతం మొదలైనటువంటి గ్రంథాలను మాకు గనుక అంకితం ఇస్తే మేము నీకు ధనధాన్యాలు అన్నీ ఇస్తామని చెప్పి ఎంతమందో మహారాజులు చెప్పారు. కానీ పోతన అవన్నీ తీసుకోలేదు. కేవలం తను రాసిన గ్రంథాలు శ్రీరామచంద్రుడికి మాత్రమే అంకితం ఇస్తాడు. ఆయన ఆశించింది ఒకటే, జన్మరాహిత్యం. ఆయన జన్మరాహిత్యాన్ని ఆశించాడు కానీ ఇటువంటి భోగభాగ్యాలు కాదు. తనకున్న పొలములో పండించుకొని ఆ వచ్చినటువంటి ఆదాయంతోనే ఆయన జీవితాన్ని గడుపుతాడనమాట పోతన. ఆయన మహాభక్తుడు. భక్తులు ఇల్లు, శరీరము, ధర్మము, ధనము అన్ని భగవంతుడికి సంబంధించినవి, ఆయనే ఇచ్చాడనే భావిస్తారు. ఇంట్లో ఉన్నను నివాసంపై ఎటువంటి మమకారము ఉండదు. అదేవిధంగా భగవంతుడి నిజమైన భక్తుడైన వాడు సామాన్య మానవుల మాదిరి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు మొదలైనటువంటి అరిషడ్ వర్గాల యొక్క వికారమును పొందడు. అందుకే అతన్ని స్థిరబుద్ధి అంటారు. పై లక్షణాలున్న భక్తుడు నాకు మిక్కిలి ప్రీతిపాత్రుడు అని చెప్పి భగవాన్ ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ.